ఈ నెల ఇరవై ఒకటి yogini ekadashi. అంతేకాదు, ఇది శనివారం వచ్చింది. ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ధన సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మర్చిపోకుండా ఈ కూర వండి తింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలు బాధలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారంలా మారుతుంది. మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కూరను వండండి, ఈ కూరను తినండి. అలా తినటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ శరీరానికి శక్తి వస్తుంది, తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజు ఏ కూర తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశినే యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది అత్యంత పుణ్యవంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఉపవాస దీక్షను చేస్తారో వారికి ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన సమానమైన ఫలం లభిస్తుంది. yogini ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల సర్వ పాపాలు నశించి మరణానంతరం స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశినే yogini ekadashi అంటారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో వివరించారు. yogini ekadashi రోజున ఉపవాసం ఉన్న వ్యక్తికి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. ఈ రోజు ఉపవాసం చేయటం వల్ల ఎప్పటి వరకు మనిషి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. yogini ekadashi మహిమను స్వయంగా శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినట్లుగా బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ఈ పవిత్ర కథను శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్తాడు. ధర్మరాజా, yogini ekadashi పవిత్రతను తెలిపే ఒక పురాణ ప్రసిద్ధమైన కథ ఉంది. ఆ కథ వింటే చాలు, సర్వ పాపాలు హరించుకుపోతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. అలకాపురి నగరానికి ప్రభువు కుబేరుడు. అతను పరమశివభక్తుడు. ఆ యక్షునకు పువ్వులు కోసి తెచ్చేందుకు ఒక పరిచారకుడు ఉన్నాడు. అతని పేరు పుష్పమాలి. ఆ పుష్పమాలి భార్య పేరు విశాలాక్షి. ఆమె అందమైన ఆకారం కలది, ఎంతో సౌందర్యవతి. ఆమె యందు పుష్పమాలికి అమితమైన వ్యామోహం ఉన్నందువల్ల మన్మధునికి వశుడై ఉండేవాడు.
ప్రతిరోజు ప్రాతకాలంలో కుబేరుడు శివపూజ చేస్తుంటాడు. ఆ సమయానికి పుష్పమాలి పువ్వులు అందజేయాలి. ఒకరోజు పుష్పమాలి తన ప్రియురాలి అందమైన ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఇంటి నుండి కదలలేకపోయాడు. భార్య అందమైన ముఖాన్ని చూస్తూ మానస సరోవరం నుండి తెచ్చిన పువ్వులను తీసుకొని కుబేరుని ఇంటికి వెళ్ళటం మానేశాడు. భార్య ప్రేమలో పడి ఇంటి దగ్గరే ఉండిపోయాడు. అదే సమయంలో కుబేరుడు శివమందిరంలో పూజ చేస్తున్నాడు. పువ్వులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాడు. మధ్యాహ్న సమయం అయ్యింది. సమయం మించిపోయినా పుష్పమాలి తన ఇంటి యందే భార్యతో ఉన్నాడు. కాలమును అతిక్రమించినందువల్ల యక్షరాజైన కుబేరునికి మిక్కిలి కోపం వచ్చింది. తన సేవకులను పిలిచి పుష్పమాలి ఎందుకు రాలేదో కారణం తెలుసుకొని రమ్మన్నాడు. సేవకులు వెంటనే ఇంటి దగ్గరకు వెళ్ళి విషయం తెలుసుకొని కుబేరునితో ఇలా చెప్పారు. రాజా, పుష్పమాలి తన ఇంటిలోనే ఉన్నాడు. తన భార్యతో స్వేచ్ఛగా కబుర్లు చెప్తున్నాడు అని తెలియజేశారు. వెంటనే కుబేరుడు, యక్షులారా, మీరు త్వరగా వెళ్ళి పుష్పమాలిని ఉన్నవాడిని ఉన్నట్లుగా నా దగ్గరకు తీసుకురాండి అని ఆజ్ఞాపించాడు. సేవకులు పుష్పమాలిని పట్టి తీసుకువచ్చారు. పుష్పమాలి పూలు తేవలసిన సమయం దాటిపోయిందని గ్రహించి భయంతో వణుకుతూ బిత్తరచూపులు చూస్తూ తడబడుతూ కుబేరునికి నమస్కరిస్తూ అతని ఎదుట నిలబడ్డాడు. పుష్పమాలిని చూడగానే కుబేరునికి కోపం మరింత పెరిగింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పళ్ళు కొరుకుతూ పుష్పమాలిని గద్దించాడు. ఒరేయ్ పాపాత్ముడా, దుష్టుడా, దుర్మార్గుడా, నువ్వు దేవుని పనినే నిర్లక్ష్యం చేశావు కనుక బొల్లి కుష్ఠురోగంతో కూడిన వాడై బాధపడు. భార్యతో శాశ్వతంగా వియోగాన్ని పొందు. అలకాపురి పట్టణాన్ని వదిలి వెళ్ళిపో. నీచమైన ప్రదేశానికి వెళ్ళు అని శపించాడు. కుబేరుడు ఆ మాటలు అన్న వెంటనే పుష్పమాలి అలకాపురి పట్టణం నుండి వెళ్ళిపోయాడు. కుష్ఠురోగంతో మిక్కిలి బాధపడుతున్న శరీరాన్ని పొంది మరింత దుఃఖపడుతూ పతనమయ్యాడు. ఆ పుష్పమాలి మిక్కిలి భయంకరమైన హిమాలయ పర్వత అరణ్యంలో పడ్డాడు. తినటానికి ఆహారం లేదు, తాగటానికి నీళ్లు లేవు, పగటియందు సుఖం లేదు, రాత్రిపూట నిద్రలేదు. మిక్కిలి అలమటిస్తున్నాడు. చెట్ల నీడకు వెళ్తే చలిబాధకు కుష్ఠువ్రణములు మరింత బాధ పెడుతున్నాయి. ఎండలోకి వెళ్తే వేడి తట్టుకోలేక బాధపడేవాడు. అయినా పుష్పమాలి శివపూజకు పువ్వులను కోసి సమర్పించేవాడు కనుక ఆ పుణ్యప్రభావం వల్ల అతనికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. అతను చేసిన పనికి పశ్చాత్తాపడుతూ భయంకరమైన అరణ్యంలో అటు ఇటు తిరుగుతూ పరమ పవిత్రమైన హిమవత్ పర్వతానికి చివరకు చేరుకున్నాడు. అక్కడ పుష్పమాలి మునిశ్రేష్ఠుడైన మార్కండేయ మహర్షిని చూశాడు. మార్కండేయుడు చాలా గొప్పవాడు. ఆయనకు బ్రహ్మదేవుని లెక్క ప్రకారం ఏడు కల్పముల వరకు ఆయుర్దాయం ఉన్నది. ఆయన ఎప్పటికీ చిరంజీవిగా ఉన్నాడు. ఆ మహర్షి ఆశ్రమం బ్రహ్మదేవుని సభతో సమానంగా ఉన్నది.
పుష్పమాలి ఆయన ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. పాపకర్మ చేసినవాడు కనుక దూరంగానే నిలబడి మహర్షి యొక్క పాదపద్మములకు నమస్కారములు చేశాడు. అంతటా మార్కండేయుడు పుష్పమాలిని చూశాడు. కుష్ఠివ్యాధితో బాధపడుతున్నాడని గ్రహించాడు. వెంటనే పుష్పమాలిని దగ్గరకు పిలిచాడు. నీవు ఎందువల్ల కుష్ఠివ్యాధితో బాధపడుతున్నావు? ఏమి పాపకర్మ చేశావు? ఎందువల్ల అందరిచే నిందింపబడుతున్నావు అని ప్రశ్నించాడు మహర్షి. మార్కండేయ మహర్షి ప్రశ్నకు సమాధానంగా, నేను యక్షరాజైన కుబేరుని వద్ద సేవకుణ్ణి. నా పేరు పుష్పమాలి. ప్రతిరోజు నేను మానస సరోవరం నుండి పూలు తీసుకొని వచ్చి కుబేరుడు చేసుకునే శివపూజ కోసం సమర్పిస్తాను. ఒకరోజు నా భార్య మీద వ్యామోహం వల్ల నేను సమయానికి పూలు అందించలేకపోయాను. ఆ కారణంగా యక్షరాజు నాపై కోపించాడు, శపించాడు. నిజంగా జరిగినది ఇంతే అని శాప కారణాన్ని వివరించాడు పుష్పమాలి. అందువల్లనే నేనీ కుష్టివ్యాధితో బాధపడుతున్నానని తన కథను చెప్పాడు మహర్షికి. అంతేకాదు, భార్యతో వియోగాన్ని పొంది బాధపడుతూ మీ ఆశ్రమానికి అదృష్టవశాత్తు చేరుకున్నాను అన్నాడు. మహాత్మా, మీ వంటి వారి మనస్సు సహజంగానే ఇతరులకు ఉపకారం చేయటంలో సమర్థత కలిగి ఉంటుంది. నేను పాపం చేశాను అనటంలో సందేహమేమీ లేదు. కాని ఈ దీనుణ్ణి ఏదో విధంగా శిక్షించి సద్గతి కలుగజేయమని ప్రార్థించాడు పుష్పమాలి. పుష్పమాలి ప్రార్థన విన్న మహర్షి అతనితో ఇలా అన్నాడు. నీవు నిజమే చెప్పావు, అబద్ధం చెప్పలేదు. కనుక నీకు శుభం కలిగించే ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను అన్నాడు. ఆ వ్రతమును నీవు ఆచరిస్తే అంతా శుభం కలుగుతుంది. ఆ వ్రతమేంటంటే, త్వరలో జ్యేష్ఠ బహుళ ekadashi రాబోతుంది. ఆ ekadashi పేరు yogini ekadashi. ఎంతో పుణ్యాన్నిచ్చే ఆ పవిత్రమైన రోజు నీవు ఉపవాసముండి జాగరణ చెయ్యి. ఆ వ్రతము యొక్క పుణ్యప్రభావం వల్ల నీకు కుష్ఠరోగం తప్పకుండా నశిస్తుంది. ఇది ముమ్మాటికి నిజము అన్నాడు. మార్కండేయ మహర్షి చెప్పిన మాటలు విన్న పుష్పమాలి మిక్కిలి ఆనందించి నేల మీద పడి మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే అతన్ని పైకి లేవదీశాడు. దానితో పుష్పమాలి పరమానందభరితుడయ్యాడు. మార్కండేయ మహర్షి ఆదేశాన్ని పాటించి పుష్పమాలి ఉత్తమమైన yogini ekadashi వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం వల్ల అతనికి కుష్ఠివ్యాధి నశించింది. అతని శరీరం దివ్యమైన కాంతితో వెలిగిపోయింది. వెంటనే పుష్పమాలి తన భార్య దగ్గరకు వెళ్ళి వారిద్దరూ సుఖంగా జీవించారని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. కాబట్టి ధర్మరాజా, ఈ yogini ekadashi ఎంతో పవిత్రమైంది. ఈ yogini ekadashi వ్రతాన్ని ఆచరించిన మానవుడు ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టినంత పుణ్యాన్ని పొందుతాడు. ఈ వ్రతము సమస్త పాపములను నశింపచేస్తుంది, ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. ఈ yogini ekadashi మానవులు చేసిన పాపాలన్నింటినీ పోగొట్టి మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుంది.
కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను ఈరోజు విన్నా, చెప్పినా, చదివినా వెయ్యి గోవులను దానం చేస్తే వచ్చే ఫలితం వస్తుంది. సకల శుభాలు మీ ఇంట్లో కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ekadashi రోజున చిక్కుడుకాయ మరియు బీరకాయ ఈ రెండింటిల్లో ఏ కూర వండినా లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. చిక్కుడుకాయ అంటే గోరు చిక్కుడుకాయ, మామూలు చిక్కుడుకాయ కాదు. ఈరోజు ఈ రెండు కూరలను తింటే చాలా మంచిదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. బీరకాయ, గోరు చిక్కుడుకాయ ఈ రెండు కూరలు తినాలి. పచ్చడి రూపంలో కావచ్చు, కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే బీరకాయను చిక్కుడుకాయను తింటే ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి. ఈరోజు బీరకాయను గోరు చిక్కుడుకాయను ఏ రూపంలో తిన్నా దరిద్రాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు, సకల సంపదలు సిద్ధిస్తాయి. ఈ ekadashi రోజు ఈ కూరలు తింటే పట్టిందల్లా బంగారమే అవుతుంది, రాజయోగం పడుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో ఈ కూరలను వండండి. బీరకాయను బీరకాయ పచ్చడి చేసుకుని తిన్నా, లేదా కూర వండుకొని తిన్నా, బీరకాయతో బజ్జీలు చేసుకుని తిన్నా, చిక్కుడుకాయతో ఫ్రై చేసుకుని తిన్నా, లేదా టమాటో వేసి కూర వండుకొని తిన్నా, ఇలా మీరు ఏ విధంగా తిన్నా మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక ఈరోజు ఆడవారు ఈ రెండింటిల్లో ఏదో ఒక కూరను వండి మంచి శుభఫలితాలను పొందండి. ఇక ఈ ekadashi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ కూరలు తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, సీ ఫుడ్స్ ఇలాంటివి ఏమీ కూడా ఈ రోజు తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈ రోజు తినకూడదు. ఎవరు ఈరోజు మాంసం కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు. అంతేకాదు, మీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇవేమీ తినకూడదు. ఈరోజు నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దు. బిర్యానీలు, ఫ్రైడ్ రైసులు, నూడిల్స్, చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్స్, పిజ్జాలు, బర్గర్లు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు, మహాపాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఈ ekadashi రోజు అందరూ ఈ ఆహార నియమాలు పాటించి శుభఫలితాలను పొందండి. జ్యేష్ఠ బహుళ ekadashi ని యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈ వ్రతం ఆచరించటం వల్ల మోక్షాన్ని పొందుతారు. భూమిపై అతను చేసిన పాపాలన్నీ నశించి తరువాత జన్మలో అతను పుణ్యాన్ని పొందుతాడు. మరణానంతరం స్వర్గంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తాడు. తుదకు శ్రీ మహావిష్ణువులో ఐక్యం అవుతాడు. ఈ yogini ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల తమ జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి.
ఈ yogini ekadashi రోజు ఉపవాసం పాటించేవారు దశమి నాటి రాత్రి సాత్విక ఆహారం భుజించాలి. మరుసటి రోజు స్నానం చేసి భక్తులు ఉపవాసం ఉండాలి. ekadashi రోజు శ్రీ మహావిష్ణువును, శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు వ్రతకథను తప్పక చెప్పుకోవాలి లేదా వినాలి. ముఖ్యంగా ఈ ekadashi ఉపవాసం రోజున మీరు విష్ణువుకు పాయసం సమర్పించాలి. ఇందులో తులసి ఆకులు వేయాలి. దీంతో శ్రీ మహావిష్ణువు మీ పట్ల ప్రసన్నుడై మీ కోరికలు తీరుస్తాడు. ekadashi రోజున తులసి ఆకులు కోయకూడదు. ఒకరోజు ముందే తులసి ఆకులు కోసి స్వామివారి కోసం పెట్టుకోవచ్చు. పంచామృతం విష్ణువుకు ప్రీతికరమైంది. ekadashi రోజు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చేయాలి. పంచామృతాన్ని ప్రసాద రూపంలో తీసుకోవాలి. దీంతో మీరు విష్ణువు ఆశీర్వాదం పొందుతారు. ఇలా చేస్తే ఐశ్వర్యం, ఆహారం పెరగటంతో కోరికలు కూడా నెరవేరతాయి. yogini ekadashi ఉపవాసం రోజున ఆరాధన సమయంలో శ్రీ మహావిష్ణువుతో పాటు దక్షిణావర్త శంఖాన్ని పూజించండి. పూజానంతరం పసుపు బియ్యం, శనగపప్పు, అరటిపండు, బెల్లం, పసుపు బట్టలు మొదలైన వాటిని దానం చేయండి. ఇలా చేస్తే విష్ణువు అనుగ్రహం వల్ల మీకు సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఈ రోజు రావి చెట్టుకు నీరు పోసి అక్కడ దీపం వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు ఈ చెట్టులో ఉంటాడు. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక yogini ekadashi రోజు సాయంత్రం తులసీమాతను పూజించాలి. తులసిని ఓ పీఠంపై పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించి కనీసం ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ సంపద పెరుగుతుంది, జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి పండ్లు, పువ్వులు సమర్పించి భక్తితో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే విష్ణువు దయతో మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అదే సమయంలో లక్ష్మీమాత అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి, ఆర్థికంగా బాగా ఎదుగుతారు. ఇక yogini ekadashi రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు కొన్ని నియమాలు పాటించటం వల్ల జీవితంలో అనేక సమస్యల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ ekadashi రోజు ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు, ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఈ రోజు మీ మనస్సులో ఎలాంటి చెడు మరియు ప్రతికూల ఆలోచనలు రానివ్వకూడదు. ఇలా పొరపాటున చేస్తే కఠిన ఉపవాసం, పూజలు చేసినా పూర్తి ఫలితం లభించదు. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. ఈ ekadashi రోజు అన్నం తినటం కూడా నిషిద్ధం. అలాగే ఈ ఏకాదశికి ఒక రోజు ముందు నుండి బ్రహ్మచర్యం పాటించాలి. అలానే చాప వేసుకొని నేలపై పనుకోవాలి. ఇక ఈ ekadashi రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి విష్ణు కథలు వినాలి. ఇక ద్వాదశి రోజు ద్వాదశి పారణ చేయటంతో వ్రతం ముగుస్తుంది.
కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేస్తే అలాంటి మానవుడికి వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు, కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే వారి యొక్క జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. వారి యొక్క ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారి దేహంలోని వ్యాధులన్నీ నశిస్తాయి, మనోవ్యాధులు నశిస్తాయి, శారీరక బలం పెరుగుతుంది, అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి. కాబట్టి yogini ekadashi అంతటి గొప్పది. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఈ yogini ekadashi రోజు సాయంత్రం అనగా సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. సాయంత్రం ఆడవారు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు పాల చుక్కలను చల్లాలి. ఆ తరువాత గుమ్మానికి ఎడమవైపు ఒక చిన్న పద్మ ముగ్గును వేసుకోవాలి. ఆ తరువాత ఆ ముగ్గుపై తమలపాకును ఉంచి ఆ ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు సమర్పించి నమస్కరించుకోవాలి. ఇలా yogini ekadashi రోజు గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా yogini ekadashi రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.